M NEWS కు స్వాగతం. కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లను ఆటో డ్రైవర్ల సేవా పథకం ద్వారా ఆర్థికంగా ఆదుకుంటుందని కాకినాడ ఎంపీ తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాస్ అన్నారు. పిఠాపురం పట్టణం అంబేద్కర్ భవన్ లో ఆటో డ్రైవర్ల సేవా పథక కార్యక్రమం అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ ఎంపీ తంగిళ్ళ ఉదయ్ శ్రీను, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల బాబు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు హాజరయ్యారు. ఆటో డ్రైవర్లకు సంఘీభావం తెలిపేందుకు కాకినాడ ఎంపీ తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ఆటో డ్రైవ్ చేస్తూ తుమ్మల బాబు, పెండెం దొరబాబులతో కలిసి సభా కార్యక్రమం వద్దకు వచ్చారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే వర్మ కూడా ఆటో డ్రైవర్ దుస్తులు వేసుకుని సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లను ఉద్దేశించి నాయకులు ప్రసంగించారు. అనంతరం సుమారు రెండు వేల మంది ఆటో డ్రైవర్లకు సుమారు మూడు కోట్ల రూపాయల చెక్కులను ఆటో డ్రైవర్లకు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, తుమ్మల బాబు, మాజీ ఎమ్మెల్యే వర్మ, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, మర్రెడ్డి శ్రీనివాసరావు చేతుల మీదుగా అందజేశారు.
ఆ రోజంతా ఎక్కువగా కష్టపడింది ఎవరంటే మీరే. ఈ కూటమి ప్రభుత్వం ఇంత విజయవంతం అవడానికి మెయిన్ భాగస్వామ్యం ఆటో సోదరులు అని చెప్పి ఈ విషయంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇందాక చెప్పినట్టు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ముఖ్యంగా ఏడు గంటలకే తీసుకోమన్నారు దగ్గుమందు. ఓకే, కొంచెం లేట్గానైనా తీసుకొని డబ్బులు సంపాదించాలంటే పర్వాలేదు. బట్ ఏంటంటే ఓన్లీ ఫిట్నెస్ తప్ప మిగతా అన్నిటికీ ఉత్తినే వీళ్ళకి వచ్చింది కలెక్ట్ చేసే విధంగా ఫైన్స్ వేయొద్దని, ముఖ్యంగా పిఠాపురంలో అలా చేయొద్దని మన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ సూచనలు ఇచ్చారు. పిఠాపురంలో ఆటో వాళ్ళని ఇబ్బంది పెడతానికి వీలు లేదు. ఎవరు ఇబ్బంది పడ్డా సరే డైరెక్ట్ గా ఉన్న నాయకుల దగ్గరికి మీరు వచ్చి చెప్తే కనుక మీ వెన్నంటూ ఉంటామని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అధికారులందరికీ, పార్టిసిపేట్ చేసిన మన లాజర్ బాబు గారికి, దోలేటి శిరీష గారికి, తెలగం శెట్టి గారికి, బీజేపీకి బీజేపీ కన్వీనర్ గారికి, అలాగే శ్రీనివాస్ గారికి, కడారి నాయుడు గారికి, వెనకాల ఉన్న మొత్తం నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.